ఈరోజు మనం ఏంటంటే స్వింగ్ ట్రేడింగ్లో మెథడ్స్ అనే దాంట్లో ఒకటి ఎగ్జాంపుల్ అనేది చూపిస్తాను. క్యాండిల్ స్టిక్ బేస్ చేసుకొని సపోర్ట్ దగ్గర బై చేసే విధానం ఒకటి ఉంది. రెండోది వచ్చేసరికి మనకి ఏంటిది, ఇక్కడ ఇండికేటర్స్ బేస్ చేసుకొని మనం ఎంట్రీ తీసుకునే పద్ధతులు కూడా ఉన్నాయి. సో మనకి ఇంపార్టెంట్ సపోర్ట్ అనిపించింది అనుకోండి, ఇక్కడ క్యాండిల్ స్టిక్ ప్యాటర్న్స్ కనిపించినాయి అంటే మనం ఏం చేస్తామంటే based on the candlestick entry తీసుకుంటాం. అది ఫస్ట్ మెథడ్ అనమాట. ఇక సెకండ్ వచ్చేసరికి మనకి సింపుల్గా చెప్పాలంటే 50 days moving average 200 days moving average పైన క్లోజ్ అయిందనుకోండి, ఇది మనకి ఫస్ట్ సిగ్నల్ అనమాట. ఎందుకంటే ట్రెండ్ అనేది అప్ ట్రెండ్ కొనసాగే అవకాశం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇది 200 డేస్ మూవింగ్ యావరేజ్ అనుకోండి, దాని మీద 50 డేస్ సింపుల్ మూవింగ్ యావరేజ్ మాత్రమే తీసుకుంటున్నాను నేను, కాంప్లికేటెడ్ లేకుండా. 200 days moving average cross over జరిగితే మనం దీన్ని ఏంటంటే బుల్లిష్ షైన్గా తీసుకుంటాం. ఇటువంటి వాటిని మనం ఐడెంటిఫై చేసి నెక్స్ట్ ఫిల్టరేషన్ టెక్నిక్ కోసం ఏం చేస్తామంటే రిలేటివ్ స్ట్రెంగ్త్ ఇండెక్స్ అనమాట. ఇది జనరల్గా కొంతమంది 50 ఫాలో అవుతారు. నేను పర్సనల్గా ఏంటంటే 55 పైన ఉన్న స్టాక్స్ని పిక్ చేసుకోవడానికి ఇష్టపడతాను. సో ఈ రెండు కాంబినేషన్ ఎప్పుడైతే మనకు కనిపించిందో మనం ఏం చేయొచ్చు అంటే ఎంట్రీ తీసుకోవచ్చు విత్ ఇంతకుముందు చెప్పుకున్నాం కదా ప్రాపర్ రిస్క్ మేనేజ్మెంట్. ఒకవేళ వర్కౌట్ అయిందో ఫేవర్గా మనం 1 రూపాయి రిస్క్ చేసి 2 రూపాయలు సంపాదిస్తాం. ఒకవేళ మనం అనుకున్న స్ట్రాటజీ ఫెయిల్ అయిందా, ఓకే, then ఏంటంటే మనం 1 రూపాయి అనేది లాస్ అవుతాం. ఇది రిస్క్ మేనేజ్మెంట్ పార్ట్ అనమాట. ఓకే, దాని తర్వాత ఇక్కడ ఇండికేటర్స్ బేస్డ్ మనం చెప్పుకున్నాం కదా, అటువంటి ఒక ఎగ్జాంపుల్ అనేది ఇప్పుడు చూడబోతున్నాం మనం. ఇక ఒక ఎగ్జాంపుల్ అనేది చూద్దాం. సో ఫ్రెండ్స్, జనరల్గా ఏంటంటే ఇక్కడ బ్లూ లైన్ ఏదైతే కనిపిస్తుందో ఇది 50 days simple moving average. ఇక్కడ ఏదైతే పింక్ కలర్ కనిపిస్తుందో 200 డేస్ మూవింగ్ యావరేజ్. నేనేంటంటే బ్రాడర్ ఇండెక్స్ నిఫ్టీ మీద తీసుకున్నా. ఇక్కడ చూడండి, ఈ యొక్క బ్లూ లైన్ ఏదైతే ఉందో 50 days moving average 200 days moving యావరేజ్ని cross చేసింది. దీన్ని సింపుల్గా ఏమంటారంటే ఇంకొక టర్మ్ ఉంది, గోల్డెన్ క్రాస్ అంటారు. Okay, golden cross. So ఇది ఎట్లా ఫార్మేషన్ జరుగుతుందంటే జనరల్గా ఏంటంటే స్టాక్ అనేది బుల్లిష్గా కన్సిడర్ చేస్తారు, సెంటిమెంట్ అనమాట. దాని తర్వాత మనం RSI 55 ఏదైతే ఇక్కడ ఆరెంజ్ కలర్ ఉందో, ఆరెంజ్ కలర్ అయినా రెడ్ కలర్ అనుకోవచ్చు. ఇది చూడండి, ఈ రెడ్ కలర్ 55 అనమాట. ఈ 55 అనేది నేను తీసుకుంటా, కొంతమంది 50 కూడా తీసుకుంటారు. 55 ఎప్పుడైతే క్రాస్ అయిందో మనకి RSI నుంచి పాజిటివ్ సిగ్నల్ రావడం జరిగింది. అండ్ ఇక్కడ మనకి గోల్డెన్ క్రాస్ కూడా కనిపిస్తుంది కాబట్టి మనం ఏం చేయొచ్చు అంటే లాంగ్ ట్రేడ్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. అయితే ఎక్కడ మనం లాంగ్ ట్రేడ్ తీసుకోవచ్చు అంటే ఫ్రెండ్స్, జనరల్గా ఏంటంటే 50 డేస్ మూవింగ్ యావరేజ్ అనేది మనకి సపోర్ట్ లాగా వర్కౌట్ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయితే కూడా 200 డేస్ మూవింగ్ యావరేజ్ అనేది మనకి సపోర్ట్ లాగా వర్కౌట్ అయ్యే అవకాశం ఉంది. సో ఆ రెండు పాయింట్లు మనం టార్గెట్ చేస్తూ ఎంట్రీస్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. ఈ గోల్డెన్ క్రాస్ ఓవర్ జరిగిన తర్వాత మనకి 50 డేస్ మూవింగ్ యావరేజ్ దగ్గర కొద్దిగా జూమ్ చేస్తున్నాను చూడండి, ఇక్కడ సపోర్ట్ అయితే తీసుకుంది ఈ ఏరియాలో. సో సింపుల్ బ్రేక్అవుట్ జరిగినప్పుడు మనం లాంగ్ ఎంట్రీ తీసుకోవచ్చు. ఇక్కడ కూడా సపోర్ట్ తీసుకుంది, బట్ ఫైనల్గా ఏంటంటే బ్రేక్ డౌన్ జరిగి 200 డేస్ మూవింగ్ యావరేజ్ దగ్గర మనకు సపోర్ట్ అయితే తీసుకోవడం జరిగింది. సో 200 డేస్ మూవింగ్ యావరేజ్ దగ్గరకు వచ్చినప్పుడు కూడా మనం ఏంటంటే అంటే పుల్ బ్యాక్ ఎంట్రీ అంటాం వీటిని. ఏది 50 డేస్ మూవింగ్ యావరేజ్ దగ్గరికి అంటే మార్కెట్ ఎలా ఉంటుందంటే ఇది ఒక మూవింగ్ యావరేజ్ అనుకోండి, దూరంగా వెళ్ళి మళ్ళీ దగ్గర దగ్గరకు వస్తూ ఉంటుంది అనమాట, దాని దగ్గరకు వచ్చి పోతూ ఉంటుంది. సో ఇది మీన్ రివర్షన్ ట్రేడ్ అంట, మీన్ రివర్సల్ ట్రేడ్ అంటాం దీన్ని. ఇక్కడ తీసుకునే దాన్ని లో risk entry high reward అనేది ఉంటుంది. అటువంటి ఎంట్రీస్ అనమాట. బేస్డ్ ఆన్ the ఇక్కడ బుల్లిష్ ఎంగల్ఫింగ్ క్యాండిల్ మనకి మార్నింగ్ స్టార్ ప్యాటర్న్ కనిపిస్తుంది ఇక్కడ. అండ్ ఇక్కడ వచ్చేసరికి మన కికింగ్ స్టార్ కనిపిస్తుంది. ఎప్పుడైతే 200 డేస్ మూవింగ్ యావరేజ్ వచ్చిందో కికింగ్ స్టార్ కనిపించింది. మనం ఏం చేయొచ్చు అంటే ఇక్కడ స్మాల్ ఎంట్రీ అనేది ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. అంటే స్మాల్ రిస్క్ ఎంట్రీ అంటాం, ఇది ఇక్కడ ప్లాన్ చేసుకోవచ్చు. సో చూడండి, మనకి ఎప్పుడైతే 50 డేస్ మూవింగ్ యావరేజ్కి వస్తుందో బయింగ్ యాక్టివిటీ అనేది జరుగుతూ ఉంది. అండ్ ఇక్కడ ఎలక్షన్స్ రోజు ఏమైందంటే స్ట్రాంగ్ సెల్ ఆఫ్ అనేది జరిగింది హెవీగా. అండ్ 200 డేస్ మూవింగ్ యావరేజ్ అనేది మనకి సపోర్ట్ లాగా వర్కౌట్ అవ్వడం అనేది జరిగింది. జనరల్గా long term investors 200 days moving average దగ్గరకు వచ్చినప్పుడు ఏం చేస్తుంటారంటే మార్కెట్ అప్ ట్రెండ్లో ఉంటే బయింగ్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. సో ఈ విధంగా ఏంటంటే మనం పుల్ బ్యాక్ అయినప్పుడల్లా నెక్స్ట్ మళ్ళీ ఈ లెవెల్ దాకా సపోర్ట్ తీసుకుందనుకోండి, ఎక్కడ మనం ఏం చేసుకోవచ్చు, లాంగ్ ఎంట్రీ అనేది తీసుకోవచ్చు. ఇంకొక అనదర్ ఎగ్జాంపుల్ అనేది చూద్దాం. చాలా ఉన్నాయి, ఎనీ స్టాక్ ఇలాగే ఉంటుంది అప్రాక్సిమేట్గా. చూడండి, ఇది భారత్ హెవీ ఎలక్ట్రికల్స్, ఇదైతే 45 డిగ్రీస్లో వెళుతుంది. మనకి ఎక్కడ క్రాస్ ఓవర్ జరిగిందనేది చూస్తే అప్ ట్రెండ్ అనేది రివర్స్ అవుతుందని చెప్పేసి అర్థం అనమాట. ఇక్కడ గోల్డెన్ క్రాస్ ఓవర్ జరిగింది. దాని తర్వాత 200 డేస్ మూవింగ్ యావరేజ్ దగ్గర మాత్రం మల్టిపుల్ టైమ్స్ అనేది సపోర్ట్ తీసుకుంది. అండ్ అదే సమయంలో ఇక్కడ గోల్డెన్ క్రాస్ ఓవర్ జరిగిన తర్వాత మనకేంటంటే ఆర్ఎస్ఐ అబౌవ్ 50 ఉన్నప్పుడు మనం ఏం చేసుకోవచ్చు అంటే ఈ యొక్క లాంగ్ అనేది ప్లాన్ చేసుకుంటూ ఉండొచ్చు అనమాట ఇక్కడ. ఓకే, ఈ ఆర్ఎస్ఐ అనేది మనకి ఒక రకమైన ఫిల్టరేషన్ టెక్నిక్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అక్కడ నుంచి కూడా every 200 days moving average దగ్గర స్ట్రాంగ్ సపోర్ట్ తీసుకుంది. అండ్ రీసెంట్గా అయితే మనకి 50 డేస్ మూవింగ్ యావరేజ్ దగ్గరకు వచ్చినప్పుడు కూడా సపోర్ట్ తీసుకోవడం అనేది జరిగింది. ఇదైతే కొంచెం డీప్గా వచ్చింది 200 డేస్ మూవింగ్ యావరేజ్ దగ్గరగా, బట్ రీసెంట్గా అయితే 50 డేస్ మూవింగ్ యావరేజ్ పైన ట్రేడ్ అవుతుందంటే వెరీ స్ట్రాంగ్ బులిష్గా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు.
మరొక అప్రోచబుల్ మెథడ్ ఏంటంటే ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర మనకి కంఫర్ట్గా అనిపిస్తే కూడా బయింగ్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఈ యొక్క లెవెల్ మనకి ఇంపార్టెంట్ సపోర్ట్ లాగా కనిపిస్తుంది. ఇది ఒక జోన్ అనమాట. ఎప్పుడైతే 1230కి వచ్చిందో మనకేంటంటే రిజెక్షన్ జరుగుతుంది. డైలీ టైం ఫ్రేమ్లో ఉన్న మంచి సపోర్ట్ ఇది. చూడండి, ఇక్కడ రిజెక్షన్ జరిగింది కాబట్టి రెండు క్యాండిల్స్ కాంబినేషన్ తీసుకొని ఇక్కడ ఏంటంటే మనం లాంగ్ ఎంట్రీ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ ఈ కింద ఏంటంటే మనం స్టాప్ లాస్ అనేది మెయింటైన్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి కూడా మనం 1:2 టార్గెట్ అనేది ప్రొజెక్ట్ చేసుకోవచ్చు. అనదర్ ఇంపార్టెంట్ మెథడ్ వచ్చేసరికి మనకి సింపుల్ ఆ బ్రేక్అవుట్ స్ట్రక్చర్స్ కూడా మార్కెట్లో రిపీట్ అవుతూ ఉంటాయి. సో ఇక్కడ చూడండి, ఈ యొక్క పాయింట్ దగ్గర మనకి రెసిస్టెన్స్ ఉంది, ఈ యొక్క పాయింట్ దగ్గర రెసిస్టెన్స్ ఉంది. ఈ యొక్క లెవెల్ అనేది కంఫర్టబుల్గా బ్రేక్అవుట్ అయ్యి క్లోజింగ్ అయిందంటే కూడా మనం ఏంటంటే ప్లాన్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి కూడా స్టాక్ అనేది అప్ సైడ్ వెళ్ళటానికి పాసిబిలిటీ ఉంది. మీకు ఒక రీసెంట్ ఎగ్జాంపుల్ అనేది చూపిస్తాను. సో క్లారిటీ రావడం అనేది జరుగుతుంది. చూడండి, ఇక్కడ ఇది మనకేమైంది, మల్టీ ఇయర్స్ రేంజ్ బ్రేక్అవుట్ అయింది. ఇక్కడ ఒక రెసిస్టెన్స్ ఉంది, ఇక్కడ ఒక రెసిస్టెన్స్ ఉంది, ఇక్కడ బ్రేక్అవుట్ అయింది. సో మనం ఏం చేయొచ్చు అంటే వీక్లీ లెవెల్లో బ్రేక్అవుట్ను చూసుకొని ఆ బ్రేక్అవుట్ అయిన తర్వాత మనం ఎంట్రీ తీసుకోవచ్చు. రీసెంట్ స్వింగ్ ఏదైతే ఉందో ఆ స్వింగ్లో అనేది మనం స్టాప్ లాస్ అయితే పెట్టుకోవచ్చు. లేదంటే బ్రేక్అవుట్ అయిన తర్వాత ఓకే పెద్ద క్యాండిల్ ఏదైతే ఉందో మరీ ఒకటే చిన్న క్యాండిల్ దగ్గర పెడితే ఏంటంటే మనకి రీటెస్ట్ కూడా చేసే అవకాశం ఉంది. మార్కెట్ ఎలా ఉంటుందంటే ఒకసారి పైకి వెళ్ళిన తర్వాత మళ్ళీ రీటెస్ట్ కూడా చేసే అవకాశం ఉంది. కాబట్టి మరీ అక్కడ చిన్న చిన్న స్టాప్ లాస్లు కాకుండా క్వాంటిటీ తగ్గించుకున్నా పర్లేదు, కొంచెం పెద్ద స్టాప్ లాస్ అనేది తీసుకుంటే కూడా మనకేంటంటే బెటర్ రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ విధంగా సింపుల్గా candlestick patterns and important support based on the indicators and based on the chart patterns ఏంటంటే మనం ఎంట్రీస్ తీసుకుంటే దాన్ని మనం స్వింగ్ ట్రేడింగ్ అంటాం షార్ట్ టర్మ్ కోసం. సో ఇంకా స్టిల్ ఏదైనా డౌట్ ఉంటే కూడా కింద కామెంట్ రూపంలో అడగండి ఫ్రెండ్స్. హోప్ ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించిందని చెప్పేసి అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.